నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన ఎపిసోడ్లో భాగంగా ప్రేక్షకులందరూ కూడా వాళ్ళకున్న సందేహాలని లేదంటే వాళ్ళకు వచ్చిన సమస్యల్ని ఇతర ఏ విషయాలన్నా మీతో మాట్లాడాలనుకుంటే కాల్ చేసి మనతో మాట్లాడుతూ ఉంటారు కదా.
అయ్యా అవునమ్మా.
దానిలో భాగంగా ఈరోజు మీ సందేహం మా సందేశంలో కాల్ ఎవరో చూద్దాము, వారి సమస్య కూడా విందాం.
హలో,
హలో, నమస్కారం అండి. మీ పేరు చెప్పండి.
రంగనాథ్ మేడం,
రంగనాథ్ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
Jupadu Bangla madam, Kurnool district.
Okay, doctor గారు ఇక్కడే ఉన్నారు. మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
సార్ నమస్తే సార్.
నమస్కారం రంగనాథ్ గారు.
నాకు షుగర్ ఉంది సార్, ఒక 3 years అవుతుంది.
ఆహా
ఈ మధ్య ఒక 6 months నుంచి కొంచెం బాగా వీక్ అయినా సార్. నైట్ టైంలో భోజనం తినబుద్ధి కాదు సార్. ఇక ఒకటే ఒక రొట్టె తినడం అట్లా చేస్తూ ఇప్పటిదాకా ఈ మంత్ దాకా కంటిన్యూ కావడం వల్ల WeightLoss అయినా సార్, ఒక 7 kilos దాకా.
ఆహా. మీ వయసు ఎంతండి?
39 సార్.
షుగర్ అంటే 36లో వచ్చింది మీకు.
అవును సార్.
ఇప్పుడు మెడిసిన్స్ వాడుతున్నారండి షుగర్కి?
అవును సార్, సార్ నేను ఒక్కటే వేసుకుంటున్నాను.
ఎన్ని మాత్రలు వాడతారు?
ఒకటే సార్.
భోజనం తినేటప్పుడు మధ్యాహ్నం.
అవును సార్.
నీరసం అనేది 3 ఏళ్ల నుంచి ఉందండి?
లేదు సార్, ఈ మధ్యలోనే కొంచెం ఒక 2 months నుంచి అనిపిస్తుంది సార్ నీరసం.
అదే. బరువు తగ్గటం ఎన్నాళ్ళ నుంచి జరిగిందండి?
5 months నుంచి కంటిన్యూ అయింటుంది సార్.
అదేలేండి. మీకు ఆకలి అసలు ఉదయం పూట అవుతున్నదే అవట్లేదా? మధ్యాహ్నం ఆకలి అవుతుందా అవట్లేదా?
మధ్యాహ్నం, ఉదయం, ఈవినింగ్ కూడా ఆకలి అవుతుంది సార్. అంత 6:30 7 లోపల ఆకలి అవుతుంది. కాకపోతే ఏంటంటే ఆ టయానికి మార్నింగ్ అయితే రెడీ అవుతుంది సార్, బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ ఇబ్బంది లేదు. నైట్ డిన్నర్ ఒకటే కొంచెం లేట్గా రెడీ అవుతుంది సార్.
ఓ ఇంట్లో లేట్ అవుతున్నది, మీకు పెందల కాడ తిందామంటే అంతే కదా, కుదరట్లేదు.
అవును సార్. అదే సార్, ఆ టైంలో కొంచెం గ్యాస్ ఫామ్ అయినట్లయి ఇంకా తినబుద్ధి కాకపోవడం అట్లాంటిది.
అదేలేండి, కొంచెం నీరసం అనిపిస్తుంది. మీరు 2 సార్లు తింటే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అప్పుడు 3 సార్లు రోజుల్లో తినకుండా రోజుకు 2 సార్లు తింటే మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
అవును సార్. Sir sir
అది ఎలా అంటే, ఉదయం పూట 9ంటికి ఎప్పుడన్నా వెళ్ళేటప్పుడు 9:30కి కొబ్బరి బొండం నీళ్లు తాగాలండి.
okay sir.
కూడా వెజిటబుల్ జ్యూస్ ఒక గ్లాసులో బాటిల్లో పోసుకెళ్ళిపోయి 10:30కి అట్లా ఎప్పుడన్నా తాగండి. 250-300 ml ఒక స్పూన్ తేనె వేసుకుని కలుపుకుని పట్టుకెళ్ళిపోండి, అక్కడ తాగేసేయండి. ఇక మార్నింగ్ టిఫిన్ చేయొద్దు మీరు. ఇక మీకు
Okay sir, breakfast cut చేసి.
షుగర్ పోయే మార్గం నేను చెప్పేది ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు మీరు బరువు ఎంత ఉన్నారు?
నేను 70 ఉన్నా సార్.
ఎత్తు ఎంత అండి?
సార్ 167 అట్లా ఉంటా సార్ నేను హైట్.
167 అంటే దగ్గర దగ్గర 5'6" అట్లా ఉంటారు. మీరు 62 కేజీలు ఉంటే సరిపోతుందండి.
అవును, 62. ఓకే
ఉదయం అట్లా కొబ్బరి నీళ్ళు 10:30కి పట్టుకెళ్ళి జ్యూస్ తాగండి. మల్టీగ్రెయిన్ పిండి రొట్టెలు కానీ అట్లా పట్టుకెళ్ళి కూరలు 2 రకాలు పెట్టుకుని అవి పట్టుకెళ్ళి తినేసేయండి. ఇక అన్నం తినకండి.
సార్. ఓకే.
అందుకని ఇక మీరు ట్యాబ్లెట్ ఇప్పుడు నుంచి ఆరేసుకోండి. ఇక ఒక ట్యాబ్లెట్ బదులు అర ఇంకో వారం రోజులు 10 రోజులు అది కూడా మానేయచ్చు.
ఇది మొదలు పెట్టినప్పుడు.
ఇక కూరల్లో కూడా బఠానీలు, రాజ్మా గింజలు, సోయా చిక్కుడు నానబెట్టిన ఇట్లాంటివి వేయమనండి.
ఓకే సార్.
అప్పుడు తొందరగా చక్కెర బ్లడ్లోకి వెళ్ళదనమాట ఇట్లాంటి విత్తనాలు వేస్తే కూరల్లో.
సరే.
అన్నం ఎప్పుడన్నా ఆదివారం నాడు కొద్దిగా తినండి కానండి, కొర్ర అన్నం ముడి బియ్యం అన్నం రోజు తినకండి, పుల్కాలు ఇట్లా తినేసేయండి.
సరే.
ఇక సాయంకాలం పుచ్చగింజల పప్పు ఒక గుప్పెడు, పొద్దుతీరుడు పప్పు ఒక గుప్పెడు, మొలకలు ఒక 2 గుప్పెళ్ళు మూట కట్టేసుకుని మొలకలు వస్తాయి కదా, ఆ మొలకలు కావాలంటే కొంచెం వేరుశెనగ పప్పులు ఒక అర గుప్పుడు ఎన్నో గుప్పుడు కానీ, ఈ 3 రకాల విత్తనాలు, కొన్ని మొలకలు 2 రకాలు.
సార్. అవును sir.
ఇవి సాయంకాల పూట 5ంటికి రావడంతో ఇవి తినేసి జామకాయ, రేక్కాయ, దానిమ్మ, బొప్పాయి ముక్కలు ఇట్లాంటి పళ్ళు తినేసేయండి మీరు. సాయంకాలం ఉడికిన ఆహారం పుల్కా కూర వద్దు అసలు. ఇక 5 వారు డిన్నర్ తినేసేయండి.
Okay sir.
అందుకని నేను హాఫ్ మాత్రం ముందే తగ్గించమంది, కళ్ళు తిరగకుండా నీరసం రాకుండా ఉంటుందని. సరే రేపు ఉదయానికి నీరసం కూడా ఉండదు, మంచి ఆకలి పుడుతుంది, అరుగుదల బాగుంటుంది, తిండి మీద తినాలని వాంచి వస్తుంది. ఎందుకంటే గ్యాప్ ఎక్కువ ఉంది కదా, అందుకని ఇట్లా 2 సార్లు తింటే షుగర్ తగ్గుతుంది. 1 వీక్ 10 డేస్ ఆగి షుగర్ చూసుకుని ఆ మాత్ర కూడా మానేసేయచ్చు మీరు.
Okay sir.
Dinner తిన్నాక ఒక అరగంట గంట వాక్ చేయండి. కాస్త ఉదయం పూట ఏదన్నా ఒక అరగంట ఏదన్నా వ్యాయామాలు చేసుకోండి అమ్మా.
Sir.
అసలు మెడిసిన్ లేకుండా షుగర్ తగ్గిపోతుంది. ఈ పప్పులు తిన్నందుకు నీరసం భలే తగ్గిపోతుంది మీకు. ఇక ధన్యవాదాలండి.
Okay sir. ధన్యవాదాలు sir. Thank you.
Thank you అండి.
Thank you madam.